BH fast news కి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకొని బాలాజీ హాస్పిటల్ ఆధ్వర్యంలో సైక్లోథన్. సంగారెడ్డి పట్టణ కేంద్రంలో వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకొని బాలాజీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైక్లోథన్ కార్యక్రమం ఐ బి నుండి ప్రారంభమై పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ముగిసింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీజీఐఐసీ చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, TPCC ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్. ఈ కార్యక్రమంలో బాలాజీ హాస్పిటల్ డాక్టర్లు మరియు సిబ్బంది కంలాకర్, పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, కూన సంతోష్, తాహేర్ పాషా, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్తుంది, వెళ్తుంది. స్టార్ట్.
ఆడ.
Fast fast.
గుండెను కాపాడుకుందాం, గుండెను కాపాడుకుందాం. Don't miss, don't miss, don't miss, don't miss. గుండెను, గుండెను, గుండెను. Don't miss. Madam, doctor Shailaja madam, doctor Sridhar sir madam సత్కరిస్తారు. అందరూ క్లాప్స్ కొట్టండి.
జర ముందుకు రా. ఇక్కడ చూడండి.
మహేష్ సార్, కార్డియాలజీ సార్ పూలగుచ్చం అందజేస్తున్నారు.
శ్రీధర్ సార్.
మొబైల్.
నమస్కారం అండి. వేదికలు అలంకరించిన శ్రీమతి నిర్మల మేడం గారికి, అనంత కిషన్ గారికి, జార్జ్ గారికి, కంలాకర్ అన్నకి, మరి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్ అందరికీ, మా తర్వాత పాల్గొన్న స్టాఫ్కి, మీడియా మిత్రులందరికీ కూడా ఇవాళ ఇంటర్నేషనల్ హార్ట్ డే సంబంధించి ఈ యొక్క కార్యక్రమం మేము ఆ, నిర్వహిస్తామని అనగానే మన జగ్గారెడ్డి సార్ మాకు పర్మిషన్ ఇవ్వటం, మాకు ఇంత కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేసినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఇక వరల్డ్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ చేయడానికి. ఈ మధ్యన ఈ మధ్య కాలంలో కోవిడ్ అనంతరం చాలా మంది ప్రిమెచ్యూర్గా చనిపోవటం జరుగుతుంది. అది జరిపో అట్లా జరగకుండా ఉండాలంటే మితంగా ఆహారం తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, తర్వాత రెగ్యులర్గా ఎక్సర్సైజెస్, రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళే సమయంలో కూడా మా దగ్గర క్యాత్ ల్యాబ్ ఉంది. అనుభవజ్ఞులైన డాక్టర్ మహేష్ గారు ఉన్నారు. ఆయన ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్. ఇప్పటి వరకు మేము ఒక వెయ్యి మంది ప్రాణాలను మూడు సంవత్సరాల్లో కాపాడటం జరిగింది. అదంతా కూడా ప్రభుత్వం వారి ఆ, సహాయ సహాయ సహకారంతో, తర్వాత ఆరోగ్యశ్రీ వల్ల జరిగిందని మేము ఈ ద- ఆ, ఈ వేదిక నుంచి మేము అందరికీ ఆ, సవినయంగా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆ, హైదరాబాద్కి వెళ్ళే లోపలే గోల్డెన్ అవర్ అంటారు, ఏదన్నా ఒక లీజన్ వచ్చినప్పుడు. అయితే ఆ సమయంలో వస్తే మనం చాలా మందిని కాపాడటం జరుగుతుంది. మొన్న ఈ మధ్యలో ఇక్కడ మల్కా ఆ, మల్లేపల్లి నుంచి ఒక ఉద్యోగిని తీసుకొచ్చారు. ఆయన కంప్లీట్ ఆల్మోస్ట్ కొలాప్స్ ఉండే. ఆయనని మేము రివైవ్ చేసి ఆయనకు స్టెంట్ వేసాము. ఇప్పుడు మంచిగా తిరుగుతున్నారు. సో అట్లాంటి ట్రాఫిక్లో ఉండి
మన డాక్టర్ శ్రీధర్ సార్, మా మేనేజ్మెంట్ ఎండి సార్, మన కూన సంతోష్ గారు, అందరికీ ఆహ్వానం. నేను మా doctor cardiologist Mahesh sir, Akbar sir.
International health day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనకున్నది అవయవాల్లో గుండె అన్నిటికంటే ముఖ్యమైనది గుండె. ప్రపంచంలో, విశ్వంలో, లోకంలో సూర్యుడు ఏ విధంగా వెలుగునిస్తున్నాడో, అసలు ఒక్క క్షణం కూడా సూర్యుడు రెస్ట్ లేకుండా మన కోసం ఎట్లా చేస్తుండో, మన గుండె కూడా మన జీవితం మనం బతుకుండాలంటే మన గుండె కూడా అలాగే ప్రయాణం చేస్తుంది. ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క ఇది కానీ ఇబ్బంది అయితే మరి మన ప్రాణాలు ఉండవు. మన ప్రాణాలు మన చేతిలోనే ఉందని డాక్టర్లు అవగాహన చేస్తున్నారు. ప్రతి ఆరు నెలలకు సంవత్సరానికో మరి మెడికల్ చెకప్ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉన్న నాకు తలనొప్పి లేదు, కాలు నొప్పి లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ చేయించుకోవాలి. మరి మేము కూడా గవర్నమెంట్ అడుగుతాం, గవర్నమెంట్ హాస్పిటల్ పెడతారా లేకపోతే ఇట్లా స్వచ్ఛందంగా వచ్చే హాస్పిటల్లో స్వచ్ఛందంగా పెడితే మరి లేని వాళ్ళు కూడా, పైసలు లేని వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తారు. మనం వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. గుండె జబ్బులు రావడానికి కారణం బాడీ ఎక్సర్సైజ్ చేయకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, సరైన సమయంలో తీసుకోకపోవడం, ఇవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్పడమే మన కర్తవ్యం. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈ మీడియా చూసిన వాళ్ళే కాదు, ప్రతి గ్రామంలో, వాడవాడలో, గల్లీ గల్లీలో కూడా ఈ సమాచారం పోవాలి. అందరికి అవగాహన కల్పించి మనం పైస పెట్టకున్నా పర్వాలేదు కానీ ప్రాణాలను బతికించిన వాళ్ళ మాట ద్వారా ప్రాణాలు దక్కించిన వాళ్ళం అవుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన యాజమాన్యం బాలాజీ నర్సింగ్ హోమ్ ఎండి డాక్టర్ శ్రీధర్ శైలజ గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్ మా అక్క వారికి, నాతో పాటు విచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి డాక్టర్ బృందానికి మరియు ఈ నగర అధ్యక్షుడైన జార్జ్ మాథ్యూస్ గారికి, మిత్రుడు కూన సంతోష్ గారికి, అలాగే కంలాకర్ బాబు గారికి, తోటి సోదర సోదరుమణులకు, ఈ కార్యక్రమంలో చేసిన తాహేర్ అలీ గారికి, అందరికి కూడా ఈ కార్యక్రమం తరఫున మీ అందరి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి నా గుర్తుండి కూడా బాలాజీ నర్సింగ్ హోమ్ సంగారెడ్డిలో ఏర్పాటు చేసి సుమారు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు అయింది. ఇది గుర్తులేదు చాలా మందికి. మాధవ్ నగర్లో పుట్టి పెరిగి ఈరోజు మాధవ్ నగర్ బస్తీలో ఒక మంచి బిడ్డను కన్న మా అక్క రాజకుమార్ డాక్టర్ గారికి ఈ ఎక్కడుందో ఆ తల్లి ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి మంచి పుత్రుని కానీ శ్రీధర్ కానీ సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పాటు చేసి ఈరోజు మొదటి సంవ సంగారెడ్డిలో మా ఇంట్లోనే జన్మించుడు శ్రీధర్. నా దగ్గర పదహారు సంవత్సరాలు ఉండి ఫిఫ్త్ సిక్స్త్లో అతను కోర్టు ఆపోజిట్లో వాళ్ళు బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండు. అంచెలంచెలుగా ఏది ఈరోజు కంది శివారులో బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండు. మీకు తెలియని చాలా ఉన్నాయి. శ్రీధర్ ఎంతో కష్టపడి ఇలాగ వచ్చిండు. శ్రీధర్ ముట్టిగా రాలేడు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ నాన్న అన్నపరావు డాక్టర్, సంగారెడ్డిలో చరిత్ర, ముగ్గురు డాక్టర్లతో చరిత్ర. మేడం అన్న మేడం రాజకుమార్ దగ్గరికి వెళ్తే వాస్తు చేయి పడితే బాగవుతాను అనేవారు. అట్నే అన్నపరావు డాక్టర్, అట్లనే ఆయుర్వేదిక్లో ఫేమస్ డాక్టర్ సుధాకర్. ఈ ముగ్గురు డాక్టర్లకు చరిత్ర సంగారెడ్డిలో. అటువంటి చరిత్ర గల్లోలు మా ఊళ్ళో పుట్టినందుకు ఎంతో నేను గర్వకారణం అని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి నా అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నా ఆరోగ్య పరిస్థితి ఏందో నాకు తెలిసిపోయింది ఈరోజు. నాకు ఈరోజు సైక్లింగ్ చేయించింది డాక్టర్ సాబ్. సైక్లింగ్లో నా గుండె సప్పుడు ఏమిదో నాకు తెలిసిపోయింది. అట్లా దసరా కాగానే నేను కూడా సైక్లింగ్ మా బావతో చెప్పిన, నేను సైకిల్ కొంటా బాగా తెలిసిపోయి, అంటే గుండెని కాపాడుకుంటే ఇంకో ఇరవై సంవత్సరాలు బతుకుతామని తెలిసిపోయింది. నాకు ఇవాళ. ఈ ఈ జన ఈ ఈ లైఫ్లో ప్రతి క్షణం బిజీ ఉంటాం, ఎవరెవరు బిజీలో వాళ్ళు ఉంటాం. మా బిజీ చెప్పరాని బిజీ మాదంతా. కాబట్టి పొద్దున ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సైక్లింగ్ దొరికితే ఈ గుండెను కాపాడుకోగలుగుతాం, తద్వారా ఆరోగ్యం కాపాడుకోగలుగుతాం, తద్వారా మేము బాగుపడగలుగుతాం, తద్వారా నా ఫ్యామిలీ బతికించగలుగుతాం. కాబట్టి మంచి కార్యక్రమాన్ని పిలిచి ఒక అనుభవం ఇచ్చినందుకు శ్రీధర్ గారికి అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సందర్భంగా బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం పిఎస్ఆర్ గార్డెన్ నుంచి పాత బస్టాండ్ అంబేద్కర్ వరకు సైకిల్ సైక్లింగ్ మరియు ఈ గుండెకి సంబంధించిన అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా డాక్టర్ శ్రీధర్ గారికి, శైలజ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన స్టాఫ్కు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనిషి బాగుండాలంటే అతని గుండె బాగుండాలి. మనిషి శరీరంలో సడన్గా కొలాప్స్ అయ్యే అవయవం గుండె. దాన్ని ఎట్లా కాపాడుకోవాలనే దాని మీద అవగాహన కోసము ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి మరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి శ్రీధర్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.